హాయ్ ఎవ్రీవన్, మనము నిష్పత్తి మరియు అనుపాతంలో అభ్యాసం పన్నెండు పాయింట్ ఒకటిలో ముందు వీడియోలో ఏరియాలో ఎయిత్ ప్రాబ్లం వరకు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనము నైన్త్ నుంచి చూద్దాం, ఓకేనా? ఇక్కడ మూడు వేల మూడు వందల మంది విద్యార్థులు ఉన్న ఒక స్కూల్లో నూట రెండు మంది టీచర్లు ఉన్నారు. టీచర్ల సంఖ్య మరియు విద్యార్థుల సంఖ్య యొక్క నిష్పత్తిని కనుక్కోండి అన్నారు, ఓకేనా? ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారంట? మూడు వేల మూడు వందల మంది విద్యార్థులు ఉన్నారు, నూట రెండు మంది టీచర్లు ఉన్నారు. అయితే టీచర్ల సంఖ్య మరియు విద్యార్థుల సంఖ్య ఈ రెండు నిష్పత్తి అంటే ఇక్కడ టీచర్లు ఎంతమంది? నూట రెండు మంది. వీళ్ళకేను విద్యార్థుల సంఖ్య అంటే మూడు వేల మూడు వందలు కదా. ఈ రెండింటి నిష్పత్తి కనుక్కోండి అన్నారు, ఓకేనా? ఇప్పుడు ఇది దేంతో క్యాన్సిల్ అవుతుందో చూద్దాము. ఆ రెండో ఏకంతో చేస్తున్నా. రెండు ఐదుల పది, రెండు ఒకట్ల రెండు, రెండు ఒకట్ల రెండు, మళ్ళీ ఇది ఒకటి ఇక్కడ వస్తే పదమూడు వస్తుంది కదా, రెండు ఆరుల పన్నెండు, మళ్ళీ ఒకటి ఇక్కడికి వస్తే పది, రెండు ఐదుల పది, ఇది ఒక జీరో. మళ్ళీ ఇది ఏ ఏ ఏకంతో పోతుంది? మూడో ఏకంతో పోతుంది చూడండి. మూడు ఒకట్ల మూడు, ఇక్కడ రెండు ఉంటుందంటే ఇరవై ఒకటి కదా, మూడేళ్ళ ఇరవై ఒకటి, ఇది మూడు ఐదుల పదహైదు పోతే ఇక్కడ ఒకటి ఉంటుంది పదహైదు కదా, మూడు ఐదుల పదహైదు సున్నా. ఓకే, అంటే పదిహేడు ఇష్టు ఐదు వందల యాభై అనేది టీచర్లు మరియు విద్యార్థుల యొక్క నిష్పత్తి. దీనికి ఏమి? పదిహేడు ఇష్టు ఐదు వందల యాభై. ఓకేనా, అర్థమైందా? నెక్స్ట్ నెక్స్ట్ టెన్త్ ప్రాబ్లం చూడండి. ఒక కళాశాలలో నాలుగు వేల మూడు వందల ఇరవై మంది విద్యార్థుల్లో రెండు వేల మూడు వందల మంది బాలికలు ఉన్నారు. వీటి నిష్పత్తిని కనుక్కోండి అన్నాను, ఓకేనా? ఇక్కడ మొత్తం బాలికల సంఖ్యకు విద్యార్థుల సంఖ్య, దీని నిష్పత్తి కనుక్కోవాలి, ఓకేనా? నెక్స్ట్ బాలికల సంఖ్య నుండి బాలుర సంఖ్య. మనకి ఇక్కడ మొత్తం విద్యార్థులు ఇచ్చారు, బాలికలు ఇచ్చారు. బాలురు ఎంతమంది అంటే మొత్తంలో నుంచి బాలికలు తీసేసామనుకోండి, బాలురు వస్తారు కదా. సున్నాలో సున్నా పోతే సున్నా, రెండులో సున్నా పోతే రెండు, మూడులో మూడు పోతే సున్నా, నాలుగులో రెండు పోతే రెండు. వీళ్ళు ఎవరు అంటే బాలురు, బాయ్స్. ఇప్పుడు కింద ఉన్న వాటికి ఆన్సర్స్ చూద్దాం. మొత్తం బాలికల సంఖ్యకు విద్యార్థుల సంఖ్యకు నిష్పత్తి కనుక్కోవాలి. మొత్తం బాలికలు విద్యార్థులు అంటే బాలికలు అంటే వీళ్ళు కదా, బాలికలు రెండు వేల మూడు వందలు ఇష్టు విద్యార్థుల సంఖ్య అన్నారు అంటే నాలుగు వేల మూడు వందల ఇరవై. వీటి నిష్పత్తి కనుక్కోవాలి. ఇది ఏ ఏకంతో అయినా పోతుందో చూడండి. ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ చేశాను, రెండో ఏకంతో చేస్తున్నా. రెండు ఒకట్ల రెండు, రెండు ఒకట్ల రెండు, మళ్ళీ ఇక్కడికి ఒకటి పోతుంది కదా, రెండు ఐదుల పది, మళ్ళీ రెండు రెండుల నాలుగు, రెండు ఒకట్ల రెండు పోతే ఇక్కడ ఒకటి పన్నెండు ఉంటుంది కదా, రెండు ఆరుల పన్నెండు. ఇంక ఇది ఏ ఏకంతో పోదు. సో ఈ ఫస్ట్ దానికి ఎంత అంటే నూట పదహైదు ఇష్టు రెండు వందల పదహారు. ఓకే, నెక్స్ట్ బి చూసామంటే బాలికల సంఖ్య నుండి బాలుర సంఖ్య అన్నారు. ఇక్కడ బాలికలు, దీనికి బాలికలకి బాలురు, ఈ రెండింటికి నిష్పత్తి కనుక్కోవాలి, ఓకేనా? బాలికలు ఎంతమంది? రెండు వేల మూడు వందల మంది ఇష్టు బాలురు రెండు వేల ఇరవై. ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేస్తాం, జీరో జీరో క్యాన్సిల్ చేస్తాం. ఇప్పుడు రెండు ఒకట్ల రెండు, రెండు ఒకట్ల రెండు, ఇక్కడ నుంచి ఒకటి ఇక్కడికి పోతే పది అవుతుంది కదా, రెండు ఐదుల పది. ఇప్పుడు రెండుతో చేస్తే రెండు ఒకట్ల రెండు, రెండు సున్నాల సున్నా, రెండు ఒకట్ల రెండు, నూట పదహైదు ఇష్టు నూట ఒకటి దీనికి. ఓకేనా? నూట పదహైదు ఇష్టు నూట ఒకటి, ఇది దీని ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ అందులోనే సి చూసామంటే, ఇందులోనే సి మొత్తం విద్యార్థుల సంఖ్యలో బాలుర సంఖ్య అన్నారు. మొత్తం విద్యార్థులు ఎంత? నాలుగు వేల మూడు వందల ఇరవై ఇష్టు బాలురు, బాలురు అంటే ఇది కదా రెండు వేల ఇరవై. ఈ నిష్పత్తిని కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ జీరో జీరో క్యాన్సిల్ అవుతుంది, రెండు రెండుల నాలుగు, రెండు ఒకట్ల రెండు, రెండు ఆరుల పన్నెండు, రెండు ఒకట్ల రెండు, రెండు సున్నాల సున్నా, రెండు ఒకట్ల రెండు, అంటే దీనికి వచ్చి రెండు వందల పదహారు ఇష్టు నూట ఒకటి. ఓకేనా? నెక్స్ట్ పదకొండు ప్రాబ్లం చూడండి. ఒక పాఠశాలలో పద్దెనిమిది వందల మంది విద్యార్థుల్లో ఏడు వందల యాభై మంది బాస్కెట్బాలు, ఎనిమిది వందల మంది క్రికెట్, మిగిలిన వారు టేబుల్ టెన్నిస్ను ఎంచుకున్నారు. ఒకవేళ ఒక విద్యార్థి కేవలం ఒక ఆటను మాత్రమే ఎంచుకోగలిగినట్లయితే క్రింది వాటి నిష్పత్తిని కనుగొనండి అన్నారు. ఇక్కడ మొత్తం ఎంతమంది విద్యార్థులు విద్యార్థులు వచ్చి పద్దెనిమిది వందలు కదా. అందులో బాస్కెట్బాల్ ఎంతమంది అంట? బాస్కెట్బాల్ వచ్చి ఏడు వందల యాభై మంది, ఎనిమిది వందల మంది క్రికెట్, క్రికెట్ ఎనిమిది వందల మంది, మిగిలిన వారు టేబుల్ టెన్నిస్ అన్నారు. టేబుల్ టెన్నిస్ మిగిలిన వాళ్ళంటే ఇట్లా ఇక్కడ మొత్తం విద్యార్థుల్లో నుంచి ఈ రెండు యాడ్ చేసుకొని తీసేసామనుకోండి, టేబుల్ టెన్నిస్ ఎంతమంది ఆడతారో తెలుస్తుంది. ఓకేనా? ఈ రెండు యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది? జీరో ఐదు పదహైదు వందలు. అంటే పద్దెనిమిది వందల నుంచి పదహైదు వందల యాభై తీసేసామనుకోండి, మిగిలింది టేబుల్ టెన్నిస్ ఆడేవాళ్ళు వస్తారనమాట. తీసేస్తే ఎంత? జీరో పదిలో ఐదు పోతే ఐదు, ఏడులో ఐదు పోతే రెండు. టేబుల్ టెన్నిస్ ఎంత ఆడతారంటే ఎంతమంది? రెండు వందల యాభై మంది. ఇది వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. దీనిలో నుంచి మనము కింద వాటిని చూద్దాం. బాస్కెట్ బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య మరియు టేబుల్ టెన్నిస్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య అన్నారు. బాస్కెట్ బాల్ ఏడు వందల యాభై ఇష్టు టేబుల్ టెన్నిస్ అంటే రెండు వందల యాభై. ఈ నిష్పత్తి కనుక్కోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, జీరో జీరో క్యాన్సిల్ అయింది. ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు, మూడుల డెబ్బై ఐదు. ఏ ఆన్సర్ ఏమొస్తుందంటే three is to one. Next B చూడండి, క్రికెట్ను ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య, బాస్కెట్బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య. క్రికెట్ ఎంచుకునేది ఎంత? ఎనిమిది వందలు is to basketball ఎంత? ఏడు వందల యాభై. దీన్ని క్యాన్సిల్ చేస్తే జీరో జీరో క్యాన్సిల్ అయింది. ఐదుతో ఐదు ఒకట్ల ఐదు, ఐదు ఆరుల ముప్పై, ఐదు ఒకట్ల ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు, పదహారు ఇష్టు పదహైదు అనేది బి దానికి ఆన్సర్. ఓకేనా? పదహారు ఇష్టు పదహైదు. నెక్స్ట్ సి ఏమి? బాస్కెట్ బాల్ బాస్కెట్బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య మొత్తం విద్యార్థుల సంఖ్యకు. బాస్కెట్బాలు ఏడు వందల యాభై ఇష్టు మొత్తం విద్యార్థులు ఎంతమంది?
పద్దెనిమిది వందల మంది కదా. ఇప్పుడు దీని నిష్పత్తి చూద్దాం. ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఐదు ఎక్కంతో చూస్తాం. ఐదు ఒకట్ల ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు. ఇక్కడ ఐదు మూడుల పదహైదు, పదహైదు పోతే ఇంకా ముప్పై ఉంటుంది కదా, ఐదు ఆరుల ముప్పై. ఇంకేమన్నా పోతుందా? మూడు ఎక్కంలో పోతుంది చూడండి. మూడు ఐదుల పదహైదు, మూడు పన్నెండుల ముప్పై ఆరు, అంటే ఐదు ఇష్టు పన్నెండు అనమాట. సికి ఐదు ఇష్టు పన్నెండు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ పన్నెండు ప్రాబ్లం చూడండి. ఒక డజను పెన్నుల ధర నూట ఎనభై రూపాయలు మరియు ఎనిమిది బాల్ పెన్నుల ధర యాభై ఆరు రూపాయలు. ఒక పెన్ను ఖరీదు మరియు బాల్ పెన్ను ధరల నిష్పత్తిని కనుగొనండి అన్నారు. ఒక డజను పెన్ను, ఒక డజన్ అంటే ఏమి? పన్నెండు కదా. పన్నెండు పెన్నులు, మామూలు పెన్నులు. పన్నెండు పెన్నుల ధర వచ్చి నూట ఎనభై రూపాయలు అంట. ఎనిమిది బాల్ పెన్నులు, ఎనిమిది బాల్ పెన్స్, ఎనిమిది బాల్ పెన్నుల ధర ఎంత? యాభై ఆరు. అయితే ఈ పెన్నుల ధరకి బాల్ పెన్ను ధరకి నిష్పత్తి కనుక్కోండి అన్నారు. ఓకేనా? ఇప్పుడు పన్నెండు పెన్నులు ఇంత, మనం ఒక పెన్ను కనుక్కుందాం. ఒక పెన్ను ధర ఎంత అవుతుంది అంటే ఈ పన్నెండుని ఇటువైపు పంపిస్తే సరిపోతుంది, భాగిస్తుంది అనమాట. ఓకేనా? ఇది పన్నెండు ఒకట్ల పన్నెండు, ఇక్కడ పన్నెండు ఒకట్ల పన్నెండు పోతే ఆరు సున్నా అరవై ఉంటుంది కదా, పన్నెండు ఐదుల అరవై. ఒక పెన్ను ధర ఎంత అంటే పదహైదు. ఇక్కడ ఎనిమిది బాల్ పెన్నులు ఇచ్చారు. ఒక బాల్ పెన్ కనుక్కుందాం. ఒక బాల్ పెన్ అంటే యాభై ఆరు, ఇది డివైడెడ్ బై చేస్తే ఒక బాల్ పెన్ వాల్యూ తెలుస్తుంది. ఇక్కడ ఒక పెన్ను ఖరీదు మరియు బాల్ పెన్ ధరల నిష్పత్తి అన్నారు. అంటే ఏం లేదు, పదహైదు ఇష్టు ఏడు అంతే, పదహైదు ఇష్టు ఏడు పన్నెండు దానికి. నెక్స్ట్ పదమూడు ప్రాబ్లం చూడండి. ఈ వాక్యాన్ని పరిశీలించండి. హాలు వెడల్పు పొడవు రెండు ఇష్టు ఐదు. హాలు యొక్క కొన్ని సాధ్యమైన వెడల్పులు మరియు పొడవులను చూపించే దిగువ పట్టికను పూర్తి చేయండి అన్నారు. అంటే వెడల్పు వచ్చి రెండు, పొడవు ఐదు, టూ is to five ఈ నిష్పత్తిలో ఉందంట. ఇక్కడ కొన్ని ఇచ్చారు, మిగిలిన బ్లాంక్గా ఉండేదాన్ని మనం ఇప్పుడు ఫిల్ చేయాలి. ఓకేనా? ఇక్కడ వెడల్పు అనేది రెండు, పొడవు ఐదు అనుకుంటే ఇది ఎలా వచ్చిందో చూద్దాం ఫస్ట్. ఓకేనా? రెండుని దేనితో గుణిస్తే పది వస్తుంది? ఐదుతో గుణిస్తే వస్తుంది కదా. దీన్ని ఐదుతో గుణించారు, దీన్ని కూడా ఐదుతో గుణించారు. రెండు ఐదుల పది, ఐదు ఐదుల ఇరవై ఐదు. మరి ఇక్కడ యాభై వచ్చింది. యాభై వస్తే ఈ ఐదుని దేనితో గుణిస్తే వస్తుంది యాభై? పదితో కదా. ఐదు పదుల యాభై. దీన్ని కూడా పదితో గుణించుకోవాలి. రెండు పదుల ఇరవై. నెక్స్ట్ ఇక్కడ నలభై ఉంది, ఇక్కడ ఎంతో తెలియదు. రెండుని దేనితో గుణిస్తే నలభై వస్తుంది?
రెండుని ఇరవైతో గుణిస్తే నలభై వస్తుంది కదా, రెండు ఇరవైలు నలభై అవుతుంది. దీన్ని ఇరవైతో గుణించినప్పుడు ఐదును కూడా ఇరవైతో గుణించాలి. ఐదు ఇరవైలు ఎంత? వంద, అంతే. నెక్స్ట్ పద్నాలుగో ప్రాబ్లం చూడండి. షీలా మరియు సంగీత మధ్య ఇరవై పెన్నులను మూడు ఇష్టు రెండు నిష్పత్తిలో విభజించండి అన్నారు. అంటే మొత్తం ఎన్ని పెన్నులు ఉన్నాయంటే ఇరవై ఉంది. షీలాకి మూడు భాగాలు ఇవ్వాలి, సంగీతకి రెండు భాగాలు ఇవ్వాలి. ఈ విధంగా ఇరవైని పంచండి అని చెప్పారు. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎలా పంచాలి అంటే షీలాకి ఎలా పంచుతాము? షీలాకి ఎంత వస్తుందంటే మూడు భాగాలు మొత్తం ఐదుట్లో ఈ రెండు యాడ్ చేసుకుని హారంలో వేసుకోవాలి. మొత్తం ఐదు భాగాలలో మూడు భాగాలు షీలాకి, అది ఎంతలో అంటే ఇరవై రూపాయలు, ఇరవై పెన్నులను. ఓకేనా? నెక్స్ట్ సంగీతకి ఎంత రావాలి అంటే మొత్తం ఐదు భాగాల్లో సంగీతకి రెండు భాగాలు ఇవ్వాలి, అది ఇరవై పెన్నుల్లో. ఓకేనా? ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేస్తే ఐదు ఒకట్ల ఐదు, ఐదు నాలుగు ఇరవై, నాలుగు మూడు పన్నెండు పెన్నులు షీలాకి ఇవ్వాలి. ఐదు ఒకట్ల ఐదు, ఐదు నాలుగు ఇరవై, నాలుగు రెండుల ఎనిమిది పెన్నులు సంగీతకి. అర్థమైందా? మళ్ళీ ఈ రెండు యాడ్ చేసుకుంటే కూడా మనకి ఇరవై రావాలి. నెక్స్ట్ పదహైదు ప్రాబ్లం చూడండి. తల్లి తన కుమార్తెలు శ్రేయ మరియు భూమికల మధ్య వారి వయసుల నిష్పత్తిలో ముప్పై ఆరు రూపాయలు పంచుకోవాలని కోరుకుంటుంది. ఒకవేళ శ్రేయ వయసు పదహైదు సంవత్సరాలు మరియు వయసు అయితే భూమిక వయసు పన్నెండు సంవత్సరాలు. శ్రేయ భూమికలకు ఎంత వస్తుందో తెలుసుకోండి అన్నారు. ఇక్కడ శ్రేయకొచ్చి పదహైదు సంవత్సరాలు, భూమికకి పన్నెండు సంవత్సరాలు. ఈమె ముప్పై ఆరు రూపాయలని ముప్పై ఆరు రూపాయలని వీళ్ళిద్దరికీ ఈ వయసులను బట్టి పంచాలి అనుకుంది. ఎలా పంచాలి అంటే ఏమీ లేదు, ఈ రెండిటి నిష్పత్తి కనుక్కుంటాం ఫస్ట్ మనం. ఈ రెండిటి నిష్పత్తి కనుక్కున్నామంటే పదహైదు ఇష్టు పన్నెండు అవుతుంది. ఇది ఏ ఏకంతో క్యాన్సిల్ అవుతుంది? మూడు ఐదుల పదహైదు, మూడు నాలుగు పన్నెండు, ఐదు ఇష్టు నాలుగు అంటే మొత్తం తొమ్మిది భాగాలు తీసుకుంటాం. ఓకేనా? ఈ ముప్పై ఆరుని తొమ్మిది భాగాలు చేసి అందులో ఐదు భాగాలు ఈ అమ్మాయికి, నాలుగు భాగాలు ఈ అమ్మాయికి పంచుతాం. ఓకేనా? దీన్ని ఎలా పంచాలి అంటే శ్రేయకి ఐదు ఐదు భాగాలు, మొత్తం ఎన్ని భాగాల్లో? తొమ్మిది భాగాల్లో. అది కూడా ఎన్ని రూపాయలు పంచాలంటే ముప్పై ఆరు రూపాయలు. అదే భూమికకైతే ఎంత? నాలుగు భాగాలు, మొత్తం తొమ్మిది భాగాల్లో నాలుగు భాగాలు భూమికకి ఇవ్వాలి ముప్పై ఆరు రూపాయల్లో. ఓకేనా? ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేస్తాం. తొమ్మిది ఒకట్ల తొమ్మిది నాలుగు ముప్పై ఆరు కదా, ఐదు నాలుగు ఇరవై, తొమ్మిది ఒకట్ల తొమ్మిది నాలుగు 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 పదహారు, అంతే. ఈ విధంగా పంచితే సరిపోతుంది. చూడండి, మళ్ళీ ఈ రెండు యాడ్ చేసుకుంటే కూడా మనకి ముప్పై ఆరు అనేది రావాలన్నమాట. అర్థమైందా? ఈమెకి ఇరవై రూపాయలు, శ్రేయకి ఇరవై రూపాయలు, భూమికకి పదహారు రూపాయలు ఇస్తే సరిపోతుంది. ఓకేనా? పదహారో ప్రాబ్లం చూడండి. ప్రస్తుతం తండ్రి వయసు నలభై రెండు సంవత్సరాలు మరియు అతడి కుమారుడి వయసు పద్నాలుగు సంవత్సరాలు. వీటి నిష్పత్తి కనుక్కోండి. వీటి నిష్పత్తి కనుక్కోవాలి. ఓకేనా? తండ్రి వయసు ఎంత? తండ్రి వయసు నలభై రెండు, కుమారుని వయసు ఎంత? వాళ్ళ కొడుకుది కుమారుడి వయసు వచ్చి పద్నాలుగు సంవత్సరాలు. ఓకేనా? తండ్రిది నలభై రెండు, కుమారుడిది పద్నాలుగు. ఇప్పుడు ఈ కింది వాటికి మనము ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఏ చూద్దాం. తండ్రి యొక్క ప్రస్తుత వయసు మరి కుమారుడి యొక్క ప్రస్తుత వయసు, దీన్ని నిష్పత్తి కనుక్కోవాలి. ప్రస్తుతం ఈయనకి నలభై రెండు సంవత్సరాలు, నెక్స్ట్ కుమారుడికి పద్నాలుగు సంవత్సరాలు. ఇది ఏ కొంతైనా పోతుందా అంటే రెండుతో రెండేళ్ళ పద్నాలుగు, రెండు ఇరవై ఒకట్ల నలభై రెండు, అంటే మళ్ళీ ఏడు ఒకట్ల ఏడు, ఏడు మూడు ఇరవై ఒకటి, మూడు ఇష్టు ఒకటి. తండ్రి వయసు కుమారుల వయసుల నిష్పత్తి ఎంత అంటే మూడు ఇష్టు ఒకటి. దీనికి మూడు ఇష్టు ఒకటి. నెక్స్ట్ బి చూసామంటే తండ్రి వయసుకు కుమారుడి వయసు నిష్పత్తి నిష్పత్తి కనుక్కోవాలి. తండ్రి వయసుకు కుమారుడి వయసు నిష్పత్తి కనుక్కోవాలి. కొడుకు వయసు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు, కొడుకు వయసు పన్నెండు సంవత్సరాలు ఉంటే తండ్రి వయసు ఎంత ఉంటుంది అంటే పన్నెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల ముందు కదా, రెండు సంవత్సరాల ముందు ఈయనకి నలభై ఉంటుంది కదా. సో నలభై ఇష్టు పన్నెండు ఈ నిష్పత్తి కనుక్కుంటాం. ఓకేనా? నాలుగు పది నలభై, నాలుగు మూడు పన్నెండు, పది ఇష్టు మూడు. బి దానికి పది ఇష్టు మూడు. నెక్స్ట్ సి ప్రాబ్లం చూడండి. తండ్రి వయసు పది సంవత్సరాల తర్వాతకి, పది సంవత్సరాల తర్వాత కొడుకు వయసుకి, పది సంవత్సరాల తర్వాత తండ్రి వయసు ఎంత ఉంటుంది? దీన్ని పది సంవత్సరాలు యాడ్ చేసుకుంటాం, యాభై రెండు. దీన్ని పది సంవత్సరాలు యాడ్ చేసుకుంటాం. పది సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి వయసు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఓకేనా? ఇది ఏ కంతున పోతుందా అంటే నాలుగు ఒకట్ల నాలుగు, ఇక్కడ పన్నెండు ఉంటుంది కాబట్టి నాలుగు మూడుల పన్నెండు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు, అంతే. పదమూడు ఇష్టు ఆరు. సి దానికి పదమూడు ఇష్టు ఆరు. నెక్స్ట్ డి ప్రాబ్లం చూద్దాం. తండ్రి వయసు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు తండ్రి వయసుకు కొడుకు వయసుకు, ఈయన ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు అంటే ఎంత తీసేసినారు? పన్నెండు తీసేస్తే ముప్పై అవుతుంది. దీంట్లో కూడా పన్నెండు తీసేద్దాం, అప్పుడు ఎంత అవుతుంది? తండ్రి వయసు ముప్పై అయితే కొడుకు వయసు రెండు సంవత్సరాలు అవుతుంది. దీని నిష్పత్తి కనుక్కుందాం, ఒకటి. ఓకేనా? అర్థమైందా?